ఆగు!
ఆగు!
బాలక, అర్ధరాత్రి వేళ రాజసభకి రావడానికి ఎవరికీ అనుమతి లేదు.
కానీ న్యాయం కోసం ఎదురు చూడాల్సి వస్తే అది కూడా అన్యాయమే కదా మహామంత్రి. మహర్షి నాకు చెప్పారు.
ఆయన మాటల్ని విని చిలక పలుకుల్లా కంఠస్థం చేశావా?
అవును, నిజమే మహామంత్రి. మీకేమైనా మంచి విషయాలు మర్చిపోయి అలవాటుందా ఏంటి?
బాలక, నీ గ్రామానికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. తెల్లవారాకే మహారాజుని కలవడానికి వీలవుతుంది.
లేదు, మేమిక్కడే కూర్చుంటాం. మా నాన్నగారు కారాగారంలో ఉన్నారు. మరి నేను ఇంట్లో ఎలా కూర్చోగలను మహామంత్రి? ధనస్సుకి బాణానికి ఉన్న సంబంధం తండ్రి కొడుకులది. ఇద్దరిలో ఎవరు ఇంకొకరిని త్యాగం చేయలేరు కదా.